మాజీ mla teegala krishna reddy గారి మనవడు, మాజీ కార్పొరేటర్ తీగల సునరితారెడ్డి కుమారుడు కనిష్క్ రెడ్డి రోడ్డు ప్రమాదంలో మరణించడం దురదృష్టకరమని అన్నారు mlc kavitha. శోక సముద్రంలో ఉన్న వారి కుటుంబ సభ్యులను mlc kavitha పరామర్శించడం జరిగింది. కనిష్క్ రెడ్డి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని అన్నారు mlc kavitha.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.